నమస్తే, welcome to plus T V, this is Sahasra. So మనతో పాటు epuri somanna గారు ఉన్నారు. సో ఈ రోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ సమావేశం అయితే జరుగుతుంది. సో కృష్ణ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం గురించి మనం మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి లక్ష గొ లక్ష డప్పులు వెయ్యి గొంతులు, అలాగే ఇప్పుడు ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఇవన్నీ చేస్తా ఉన్నారు. మరోవైపు మాల బ్రదర్స్ కూడా సింహగర్జన మరో కొన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. అసలు అన్నదమ్ముల్లాగా ఉండే వారు మీరు ఎందుకు ప్రతి దాంట్లోనూ కూడా ఇట్లా గొడవలు పడి మళ్ళీ మీడియా ముందుకు రావడం జరుగుతూ ఉంది? అసలు ఏం జరుగుతుంది అంటున్నారు మీ ఇద్దరి మధ్యలో? కేవలం ఈ వర్గీకరణ వల్లనే మీ మధ్యన విభేదాలు జరిగాయి అంటారా?
అవునమ్మా, ఇప్పుడు మాలా మాదిగ గొడవ కాదు. ఫస్ట్ ఇది ఎస్సీలో ఉండ ఉండబడినటువంటి యాభై తొమ్మిది కులాలు, యాభై ఎనిమిది కులాలకు రావాల్సిన వాటా కేవలం ఒక కులమే అనుభవిస్తుంది. ఇది స్వాతంత్రం వచ్చిన కాంచి రాజకీయంగా, విద్యపరంగా, ఉద్యోగాల పరంగా, విద్యపరంగా, రాజకీయ పరంగా, రాజకీయంగా వెనకబడ్డటువంటి మాదిగా, దాని ఉపకులాలైనటువంటి సింధు, బైండ్ల, డక్కలి, బుడిగ జంగాలు, ఇంకా అనేక మంది కులాలు ఉన్నాయమ్మా. వీళ్ళందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడ్డటువంటి వర్గాలుగా, చదువు లేక, చదువుకునే అవకాశాలు లేక, కనీసం ఆ పూట తిండికి వెళ్తే చాలు అనుకునేటువంటి కులాలుగా బతికినాయి కనుక వాళ్ళు అవి అందుకోలేకపోయారు. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు కేవలం ఒకే కులం తింటుంది కనుక బీసీల్లో ఏబీసీడీలుగా ఉన్నట్టుగా ఎస్సీల్లో కూడా ఏబీసీడీల వర్గీకరణ జరిగితే సామాజిక న్యాయం వస్తుంది అనేది ఎంఆర్పిఎస్ manda krishna madiga గారి యొక్క డిమాండ్. ఇది యావత్తు మా అందరి డిమాండ్. ముప్పై ఏండ్లుగా వారు చేసినటువంటి పోరాటం ఈదుమూడిలో మొదలై సుప్రీంకోర్టు తీర్పు వరకు వారు ఏకదాటిగా నిర్విరామంగా ముప్పై ఏళ్ళు కొనసాగించినటువంటి పోరాటమే మొన్న సుప్రీంకోర్టులో వచ్చినటువంటి అనుకూలమైనటువంటి తీర్పు. అనుకూలంగా గతంలో తీర్పు వచ్చినా కూడా మాల సోదరులు ల్యాబింగ్లతో ఆపగలిగారు. రాజకీయంగా పలుకుబడిలో ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి. కనుక మాకు న్యాయం జరగాలనేటువంటి ఒక డిమాండ్తో వచ్చినటువంటి ఫలాలు కూడా ఇవాళ పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ మళ్ళీ ఆపాలనే కుట్ర చేస్తున్నారు కనుక కవులు, కళాకారులుగా ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలుగా లక్ష డప్పులు వేల గొంతులతో నినాదమిస్తూ ఈ సమాజం ముప్పై ఏండ్లు మాకు మద్దతు ఇచ్చింది. ఇవాళ కూడా ఈ ఆకాంక్ష మళ్ళీ బలమైందని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం. ఏబిసిడీల వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు డిసైడ్ చేసింది చేసుకోవచ్చని.
కానీ సుప్రీంకోర్టు కేవలం సజెషన్ మాత్రమే ఇచ్చింది కానీ తీర్పునివ్వలేదు కదా. మీరు దాన్ని తీర్పుగా అనుకొని ఎలా భావిస్తారు?
లేదు లేదు లేదు, రాష్ట్రాలు చేసుకోవచ్చు అనే మాట అంటే దాని అర్థమైంది?
అవసరమైతే
ఎస్, మరి అవసరమే కదా. అవసరమైతే మరి ఇది అవసరం ఉందా లేదా? ముప్పై ఏళ్ళుగా ఈ స్ట్రగుల్ పడుతున్నామా లేదా? యాభై ఎనిమిది కులాలు అన్యాయానికి గురవుతున్నాయా లేదా? ఇది అవసరం ఉన్నట్టా లేనట్టా?
ఆ మాటలో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు అవసరం ఉన్నట్టా లేనట్టా? ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుందా లేనట్టు అనిపిస్తుందా? మేము అన్యాయానికి గురైనమనేది నిజమా అబద్ధమా? మాతో పాటు మా ఉపకులాలన్నీ అన్యాయానికి గురైనాయి అని చెప్పి నిజమా అబద్ధమా? అందువల్ల నలభై ఏండ్లుగా యాభై ఏండ్లుగా అధికార పార్టీలో పార్టీ పార్టీలో పదవులు అనుభవించినటువంటి వాళ్ళు కేవలం ఫేక్ ఉద్యమాలు సృష్టించి కొంతమందిని రాత్రి రాత్రి పోగేసి దీనికి వ్యతిరేకంగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పార్లమెంటు నుంచి మొదలైతే దండకారణ్యంలో ఉండేటువంటి పార్టీల వరకు కూడా ఎంఆర్పిఎస్కు మద్దతు ఉన్నది. అంటే మానవ సమాజంలో మనిషి అనేవాడు ఎవడైనా సామాజిక న్యాయానికి మద్దతు ఇస్తాడు. అట్లా మనిషిగా ఆలోచించే ప్రతి మనిషి ఇచ్చాడు ఎంఆర్పిఎస్కు. కొంతమంది స్వార్థపరులు మాత్రమే దీన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల ఇవన్నిటిని కూడా పటాపంచలు చేసే విధంగా, భూమి ఆకాశం దద్దరిల్లే విధంగా, భూమి ఆకాశం దద్దరిల్లే విధంగా, ప్రపంచమే ఔరా అని చూసే విధంగా లక్షలాది డప్పులతో హైదరాబాద్కు వస్తాం. రేపు జనవరి ఆరో తారీఖు నాడు వంద డప్పులతో గ్రామాలకు వెళ్తున్నాం. జనవరి ఆరు నాడు, ఫిబ్రవరి ఏడో తారీఖు లక్షలాది డప్పులతో హైదరాబాద్కు వస్తాం. వదిలిపెట్టే సమస్య లేదు. వర్గీకరణ అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఇది అమలు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది.
ఆల్రెడీ ఇక్కడ ప్రెస్ క్లబ్లోనే లాస్ట్ టైం మీరు రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఏడు వరకు మీరు కొనగా కొనసాగించాలి, ఆ రోజు హైదరాబాద్ వస్తామని అంటున్నారు. అయితే ఇప్పుడు దీంట్లో అడ్డుకునే వాళ్ళు ముఖ్యంగా కేవలం మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, లేదంటే అగ్ర కులాల వాళ్ళు కూడా మీకు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారా?
నో, అగ్రకులాలు, రెడ్లు, వెలమలు, కమ్మలు, బ్రాహ్మణ్స్ ఎవ్వరు కూడా ఎస్సీల ఏబీసీల వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడలే ఏ రోజు కూడా. ఎవరైనా అనుకూలమని చెప్పారు. ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు. మేము పెట్టినటువంటి ప్రతి సభలకు అన్ని పార్టీల నుంచి అందరూ ఇన్వాల్వ్మెంట్ అయ్యి వచ్చారు. కారణం ఇది న్యాయమైంది కనుక. సిపిఐ, సిపిఎం, నక్సలైట్ పార్టీలు and Congress party, B J P party, అన్ని పార్టీలు కూడా దీనికి సంఘీభావం ఉన్నాయి. ఇది ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాయి, ఇవాళ కొత్త కాదు. ఎస్,
సార్, మా కోసం మీరు ఎప్పుడు కూడా పాడే ఒక రెండు పాటలు, అలాగే ఇప్పుడు ఈ ఉద్యమకారులు కారులకి మీరు ఉత్సాహాన్ని ఇచ్చారు ఒక రెండు పాటలు పాడాలని.
డప్పుతో రావాలి ప్రతి మాదిగా ఉపకులాలు ఉన్నటువంటి సోదరులందరూ కూడా నా విజ్ఞప్తి, ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు హైదరాబాద్కు మీ సంకన డప్పు ఉండాలి, మీ సంకన డప్పు ఉండాలి. ఖచ్చితంగా మీరు కదిలి రావాలని చెప్పి నేను పిలిపిస్తూ, దనదన మోగేటి డప్పు ఇది అంటారా నిండ్లల్లా మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు మాస్టొల్లా కుదురును అడిగింది, దుడ్డె తోలు నువ్వు నిండగప్పుకుంది, మాదిగా వాడల్ల పురుడు పోసుకొని మానవ జాతిని మేలు కొల్పుతుంది, దనదన మోగేటి డప్పు ఇది అంటారా నిండ్లల్లా మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు కులమనక మతమనక కూడగడతది, ప్రజల పండగ పబ్బాల సందడే చేస్తది. పెద్దొల్ల ఇండ్లల్ల పెండీలు జరిగితే మామిడాకు దోర్ణం తాడుగట్టొస్తది. ఎవరు చచ్చిన వెనక ముందు చూడకుండా ముందు వరుసల ఉండి అందరికీ తెలిపేది దనదన మోగేటి డప్పు. ఇది అంటారా నిండ్లల్ల మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు. ఎల్లమ్మ బోనాల లొల్లినాదేనంది, ఎగిరిగంతే ఇంచె దరువు నేనేనంది. మేకపోతులతోటి జల్దికెళ్ళుతుంటే యాపమండలతోటి ఆట నాదేనంది. బైండుల్ల జమిడిక మోత నాదేనంది, ఉప్పలా మైసమ్మ కథనవుతానంది దనదన మోగేటి డప్పు. ఇది అంటారా నిళ్ళల్ల మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు. కమ్మరొళ్ళ సుత్తె నాదమే తానంది, కుమ్మరొళ్ళ కుండలాగా మోగుతనంది. సాకలొల్లా బండ సప్పుడే నేనంది, గొల్ల కురుమా డోలు దెబ్బనైతానంది. సబ్బండ జాతులకు సైరను నేనంది, దోపిడున్నంత వరకు ఆగిపోనంటుంది దనదన మోగేటి డప్పు. ఇది అంటారా నిండ్లల్ల మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు.
Thank you sir, thank you so much. ఇంకొక పాట కుదిరితే.
అదే లక్షలాది డప్పులతో రావాలి, ఇంటికో డప్పేసుకొని రావాలి ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ ఉపకులాలు. హైదరాబాదు నేను ముందుగా చెప్పినట్టుగా వంద డప్పులతో గ్రామాలకు వెళ్తాం, లక్షలాది డప్పులతో హైదరాబాద్కు వస్తాం. అందరూ ఆ పిలుపుని అందుకొని గౌరవశ్రీ మాన్యశ్రీ manda krishna madiga గారి నేతృత్వంలో హైదరాబాద్కు జరిగేటువంటి కార్యక్రమానికి రావాల్సిందిగా నేను కోరుతూ, మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరం, manda krishna madigaరం మా గుండె బలమేరం. అడుగు అడుగునా దగా పడ్డ నా దళిత జాతిని ఏకం చేసి, చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని, డప్పులు కొట్టిన చేతులతోటే పోరాటాలకు దారులెయ్యమని, న్యాయమైన మన వాటా కోసం నలుదిక్కులను ఒక్కటి చేసిన మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరం, manda krishna madigaరం మా గుండె బలమేరం.